Yadadri Bhuvanagiri జిల్లా బీబీ నగర్ మండల కేంద్రంలోని కొండమడుగు గ్రామంలో ఆదివారం నాడు సాయంత్రం చర్చిలో ప్రార్థన జరుగుతున్న సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు చర్చిలోకి ప్రవేశించి పాస్టర్లను, విశ్వాసులను నానా బూతు మాటలు తిడుతూ వారిపైన దాడి చేయటం జరిగిందని, చర్చిలో ఉన్న కుర్చీ, బల్ల, ఫ్యాన్ను ధ్వంసం చేయటమే కాకుండా బయట ఉన్న టూ వీలర్ వెహికల్లను కూడా రాళ్లతో కొట్టి ధ్వంసం చేశారు. ఇట్టి విషయంపై స్థానిక సంఘ pastor మేకల ప్రకాష్ బీబీనగర్ పోలీస్ స్టేషన్లో దాడి చేసిన వారిపై ఫిర్యాదు చేశారు. ఆరాధనా క్రమంలో పాల్గొన్న pastor ప్రకాష్ పై, pastor సుక్కా జాషువాపై, విశ్వాసులపై దాడి చేయడం చాలా దారుణమైన సంఘటన. ఇళ్ల మధ్యలో తాగి గొడవలు చేస్తే ఎవరూ పట్టించుకోరు. ఇళ్ల మధ్యలో పేకాట లాంటి జూదం ఆడుతున్నా ఎవరూ పట్టించుకోరు. ఇళ్ల మధ్యలో వ్యభిచారం జరుగుతున్నా ఎవరికీ ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ బ్రతకటానికి మంచి మార్గాన్ని చూపించే దేవుని యేసయ్యను ఆరాధిస్తే మాత్రం ఏదో పెద్ద తప్పు అయినట్టు, పెద్ద పాదం పెద్ద పాపమైనట్లుగా దాడులు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. క్రైస్తవులపై, చర్చిలపై, సువార్త ప్రకటిస్తున్న వారిపై దాడులు పునరావృతం కాకుండా దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు ఫిర్యాదులో పేర్కొన్నారు. భారతదేశంలో బ్రతకటానికి కులానికి, మతానికి ఐకమత్యంగా ఉన్న వారి మధ్యలో చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ఈ రోజు దాడి జరిగిన పాస్టర్లకు మద్దతుగా క్రైస్తవ సంఘ నాయకులు, మత పెద్దలు, పాస్టర్లు భువనగిరి, ఘట్కేసర్, ఉప్పల్, సికింద్రాబాద్, మెదక్, జనగామ, నల్గొండ, మేడిపల్లి వివిధ జిల్లాల మండలాల వారీగా పాస్టర్లు పాల్గొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను కోరారు.
के जय बोलो यीशु महाराज के। హల్లెలూయా, హల్లెలూయా. యావత్ క్రైస్తవ ప్రపంచానికి నా వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ రోజు మనము బీబీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాము. చూస్తూ ఉంటే క్రైస్తవుల మీద దాడి, పాస్టర్లను కొట్టడము, చైర్లను ధ్వంసం చేయడము, లోపలిపోయే లేడీస్ని ఏం చేయాలో అది చేస్తామని చెప్పి బెదిరించే కార్యక్రమము ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు చేస్తూ ఉన్నారు. నేను కూడా బీజేపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా మా చిన్నోడు కానీ నేను కానీ ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్నాము. ఎక్కడ కూడా బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, లేకుంటే మోడీజీ గారు కానీ ఎక్కడ కూడా క్రైస్తవుల్ని హతమన్ హతం చేయాలని చెప్పో లేకుంటే దాడులు చేయాలని చెప్పో వారు ఎక్కడ చేయలేదు. కానీ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు మాత్రం చేస్తూ ఉన్నారు. దయచేసి నా మనవి, మైనారిటీ డిపార్ట్మెంట్ నుంచి నేను కోరేది ఒకటే, కింది స్థాయిలో ఉన్న ఏ కార్యకర్త కూడా ఇలాంటివి చేస్తే పార్టీ నుంచి మీరు ఖచ్చితంగా సస్పెండ్ అవుతారని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా మీ మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ సమయంలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఏదైతే వచ్చిందో సుమారుగా ఇప్పటిదాకా ముప్పై నుంచి ముప్పై ఐదు కేసులు క్రైస్తవుల మీద జరిగినట్టు మనం చూస్తూ ఉన్నాం. యావత్ తెలంగాణలో క్రైస్తవుల మీద, ముస్లింల మీద, మైనారిటీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి చేతులు జోడించి మనవి చేస్తూ కోరుతా ఉన్నాము. మీ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మేము ఒకవేళ క్రైస్తవులు సంతోషపడుతూ ఉంటే ఏ క్రైస్తవుడు కూడా ఈరోజు సంతోషంగా ఇక్కడ లేరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా మీరు ఇమీడియట్ ఈ విషయంలో మీరు న్యాయం చేయాలని చెప్పి, ఈ విషయంలో మీరు ఎక్కడున్నా కూడా మీ నోటి నుంచి ఒక చక్కటి మాట, క్రైస్తవుల్ని కానీ మైనారిటీలను కానీ ముస్లింలను కానీ ఎవరైనా ముట్టుటే వారి మీద మేము కేసులు ఫైల్ చేసి నాన్ బెయిలబుల్ కేసెస్ ఫైల్ చేస్తామని చెప్పి మీరు ఒక్క మాట కానీ చెప్తే ఖచ్చితంగా క్రైస్తవ జాతి, క్రైస్తవ మైనారిటీలు మొత్తం మీకు రుణపడి ఉంటారని చెప్పి కోరుతూ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
గ్రామంలో జరిగిన దాడిలో మరి పీసీడబ్ల్యూజిఎం సెక్రటరీ గారికి అలాగే ఇంకొక pastor గారికి మరి బలమైన గాయాలు తగిలినాయి. బండ్లను ధ్వంసం చేశారు. వాళ్ళు ప్రాణ ప్రాణాలు కోల్పోయే రీతిగా కొట్టారు. అక్కడి గ్రామస్తులు అలాగే యూత్ ఒక డెబ్బై మంది వరకు వారి మీద దాడి చేయడం జరిగినది. ఈరోజు మేము ఒక డెబ్బై మంది పాస్టర్ల మందరం వచ్చి బీబీనగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగినది. పోలీసులు మరి సిఐ ఎస్ఐ గారు మాకు సపోర్ట్ ఇచ్చారు. మీ మీ పక్షంలో మేము ఉంటామని చెప్తారు. అలాగే వారి మీద మరి కేసు ఫైల్ చేయడం జరిగినది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగినది. క్రైస్తవులంతా ఒకటి అవ్వాలి, మహిళా లోకం లేవాలా, సంఘ కాపరులు కూడా లేవాలి.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ఆదివారము సాయంకాలం ఐదు గంటలకు, మొన్న ఆదివారము సాయంత్రం ఐదు గంటలకు తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామంలో శాంతినగర్ అనే ప్రాంతంలో బాప్టిస్ట్ చర్చ్ మీద దాడి జరిగింది. దాడి జరిగిన పరిస్థితి చూస్తే చాలామంది వచ్చి ఒక డెబ్బై మంది వరకు సుమారుగా వచ్చి దాడి చేశారని తెలిసింది. అక్కడ ఉన్న pastor గారిని కొట్టడం, దుర్భాషలు ఆడడం, వారి యొక్క వెహికల్ని మరి చెతక్కొట్టడం, రాళ్ళ దాడి చేయడం, అట్లాగే మరి ఆ చర్చిలో ఉన్నటువంటి సామాగ్రిని, ఫ్యాన్స్ని, మిగతా సామాగ్రి ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా మరి ధ్వంసం చేయడం, మరి ఈ మతోన్మాదులు గుంపులుగా వచ్చి వారిని భయభ్రాంతులకి గురి చేయడం జరిగింది. తదుపరి న్యూస్లో కూడా అది చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు డెబ్బై మంది వచ్చారని, వారందరూ కూడా మూకుమ్మడిగా దాడి దాడి చేశారని చెప్పడము, తదుపరి కొంతమంది పాస్టర్స్ కలిసి మరి అక్కడ జరిగినటువంటి పరిస్థితుల్ని పోలీసు వారికి తెలియజేయడం, విచారణ జరుగుతుండటం, తదుపరి న్యాయం ఎప్పుడు జరుగుతుందో అయితే తెలియదు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పది సంవత్సరాల నుంచి జరుగుతున్న చర్చిల మీద దాడులు, అట్రాసిటీస్ పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఇవి ఒక కొలిక్కి రావడం అయితే కనిపించట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వీటి మీద మరి నాయకులు స్పందించి జీవోలు తేవడం కానీ, వాటి గురించి ఆలోచించడం కానీ, మైనార్టీస్గా ఉన్న క్రిస్టియన్స్ మీద జరుగుతున్న ముఖ్యంగా ఈ భయ భయంకరమైనటువంటి భౌతిక దాడులు కానివ్వండి, మానసికంగా మరి దాడి చేయడం కానివ్వండి, అలాగే bible పరంగా, హోలీ bible పరంగా దాడి చేయడం కానివ్వండి, ఇకపోతే దేవుణ్ణి దుర్భాషలాడుతూ యేసుక్రీస్తుని అవమానించడం కానివ్వండి, ఇలాగ ఇట్టి విధాలుగా ఎన్ని విధాలుగా దాడులు జరుగుతున్నప్పటికీ కూడా క్రైస్తవ మైనార్టీస్ని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో, పాలకులు ఉన్నారో పట్టించుకోవట్లేదు అనేది వాస్తవం. కాబట్టి నానాటికి దాడులు పెరిగిపోతున్నాయి, అట్రాసిటీస్ పెరిగిపోతూ ఉన్నాయి. మరి వీటిని ఏం చేద్దామని క్రైస్తవ పెద్దలుగా, సేవకులుగా, సంఘాలుగా, విశ్వాసులుగా మనమే ఆలోచించాలి. మన ఐక్యతతో ఇవన్నీ కూడా సాధించడానికి మనం అందరం ముందడుగు వెయ్యాలని ఇందు మూలంగా ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకునిగా, మీ యొక్క సహోదరుడిగా, క్రీస్తునందు బ్రతుకుతున్న వాడిగా నేను మీ అందరికీ పిలిపిస్తున్నాను. ఆలస్యం చేస్తున్న కొలది క్రైస్తవ సంఘాలు రోజు రోజుకి మరి ఇబ్బందికర పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయి. బిక్కు బిక్కు మన ఆరాధనలు చేసుకునే పరిస్థితికి దిగజారిపోయి పాస్టర్లకి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. సేవకు వెళ్ళి మరలా తిరిగి వస్తారో రారో, మధ్యలో ఏం జరుగుతుందో, విశ్వాసులు ప్రార్థనకి వెళ్తే మధ్యలో ఎన్ని అవాంతరాలు ఎదురవుతాయో, ఒకవేళ చర్చిలో కూర్చొని ఆరాధన చేస్తే ఎవరొచ్చి దాడి చేస్తారో, ఇలాంటి భయానక వాతావరణంలోకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంఘాలు, సేవకులు, విశ్వాసులు వెళ్ళిపోయారన్నది వాస్తవం. మరి ఇలా ఇలాంటి పరిస్థితుల్లో మనం వంతుగా మనందరూ కలిసికట్టుగా మరి ప్రభుత్వాలకి ఒత్తిడి తెచ్చి జీవోలు చేసుకొని మన మీద జరుగుతున్న దాడులకి తక్షణమే న్యాయం జరగాలని మనం అందరూ కూడా ఒక్కటి కావాలని ఇందు మూలంగా క్రీస్తునందు మరొకసారి మీకు తెలియజేస్తూ పిలిపిస్తూ ఉన్నాను. అక్కడ ఏం జరిగిందంటే, అక్కడ ఆ చర్చ్ మీద దాడి జరిగిన తదనంతరం ఒక బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఒక ఆయన వచ్చారు. వచ్చి ఏం చెప్తున్నారంటే, కింద స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు ఒకవేళ చర్చిల మీద దాడులు చేస్తే అంటే ఖచ్చితంగా వాళ్ళు చేశారని ఆయన ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అలాంటి వారు చేస్తే చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ గారు కానివ్వండి, అలాగే కిషన్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే మోదీ గారు కానివ్వండి, అమో అమిత్ షా కానివ్వండి, మరి వీళ్ళెవరూ కూడా అలాంటి దాడులకి పాల్పడేట పాల్పడేలాగా చేయరు అని చెప్పడం జరిగింది. అయ్యా, ఒకవేళ అలా చేయకపోతే, అలా చేయమని చెప్పకపోతే తప్పకుండా క్రైస్తవ సంఘాల మీద పది సంవత్సరాల నుంచి దాడులు జరుగుతూనే ఉన్నాయి. జరుగుతున్న వాటి మీద ఎంక్వైరీ పెట్టించి, మణిపూర్తో సహా ఎంక్వైరీ పెట్టించి ఎందుకు దాడులు జరుగుతున్నాయని చెప్పి వాటి మీద ఒక మరి అవగాహన తీసుకుని వచ్చి వాటి మీద జీవోలు చేసి ఈ యొక్క మైనార్టీస్గా ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైతే మీరు అంటున్నారో ఆ క్రైస్తవులందరినీ కూడా పరిరక్షించే బాధ్యత సెంటర్లో ప్రభుత్వానికి కానీ, స్టేట్లో పరిపాలిస్తున్న నాయకులకు కానీ, ప్రభుత్వాలకు కానీ ఉన్నాయని మరి మీరు అందరూ కూడా గమనించాలి, మీరు తెలియజేయాలి. బీజేపీ కార్యదర్శి గారు ఒక నిజాన్ని అయితే ఒప్పుకున్నారు. ఆయన కింద స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు చేసి ఉండొచ్చు అంటే ఖచ్చితంగా చేశారు. మరి దాన్ని ఒకవేళ మ్యాన్పులేట్ చేయడానికో లేకపోతే మరి దాన్ని తప్పించడానికో లేదా నిజంగానే ఒకవేళ అలా జరుగుతుందని చెప్పడానికి వచ్చారో తెలియదు. కానీ ఏదైతే నేటి కానీ వారి నోటంట బీజేపీ కార్యకర్తలు అనేవారే ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగించారు, దాడి చేశారని ఆయన నోట చెప్పకనే చెప్పారు. మరి చెప్పిన మీరు వారికి జరిగిన డ్యామేజ్కి ఏమి మరి తిరిగి దాన్ని మరి భర్తీ చేస్తారు? చర్చిలో ఉన్నటువంటి ఆ ఫ్యాన్స్ని, అక్కడ ఉన్నటువంటి పరికరాలని ధ్వంసం చేశారు, ఆ pastor గారులని కొట్టారు, తిట్టారు. ఇకపోతే మరి వారికి ఉన్నటువంటి వెహికల్స్ని కూడా మరి పాడు చేశారు. వీటన్నిటికీ మరి మీరు ఏమి సమాధానం చెప్తారు? ప్రభుత్వం నడుపుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మరి ఎవరైతే ప్రభుత్వాన్ని నడుపుతున్నారో మరి సీఎం గారిని, తెలంగాణ సీఎం గారిని మీరు ప్రశ్నించారు, బాగానే ఉంది. మరి ప్రశ్నించిన మీరు వారికి కార్యదర్శిగా, బీజేపీ కార్యదర్శిగా మీ పార్టీ నుంచి వారికి న్యాయం చేస్తారా? ఎందుకంటే మీ కార్యకర్తలే కింద స్థాయిలో ఉన్నవారు ఒకవేళ దాడి చేశారని మీరు చెప్పకనే చెప్పారు కనుక మీ పార్టీ తరఫున ఆ యొక్క నష్టాన్ని భర్తీ చేస్తారా, లేదా తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సీఎం గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారి ద్వారా భర్తీని మరి మీరు పూడుస్తారా? ఏదో ఒకటి చెయ్యాలి. మరి ముందుకొచ్చి మైక్ ముందు మాట్లాడారు, మీడియా ముందు మాట్లాడారు, మరి వారికి మాట్లాడితే సరిపోదు కదా, సహాయం కావాలి కాబట్టి వారు నష్టపోయారు, బాధపడ్డారు, వారి యొక్క కొట్టబడ్డారు, తిట్టబడ్డారు, వారి యొక్క చర్చు ఇంచుమించుగా వారి యొక్క సామాగ్రి నాశనం అయింది, బండి నాశనం అయింది. మరి వీటన్నిటికీ ఎవరు బాధ్యులు అవుతారు? చేసిన వారిని మీరు ఖచ్చితంగా శిక్షిస్తారా? ఖచ్చితంగా శిక్షిస్తామని మీరు చెప్పారు. మరి ఎవరు చేశారో వారిని పట్టుకొని శిక్షిస్తూనే వారికి న్యాయం సాయం కావాలి. అట్లాగే వారికి జరిగిన అన్యాయానికి వారికి మరి ఖచ్చితంగా మీరు తిరిగి ఆ జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలి. ఏదైతే నష్టపోయారో వాటికి తగినటువంటి మరి ధనాన్ని కూడా తిరిగి మీరు ఇప్పించగలగాలి. ఏవైతే నష్టపోయారో వాటన్నిటిని మరి తిరిగి మరి మీ యొక్క ప్రభుత్వంలో సెంటర్లో ఉంది, కార్యదర్శిగా మీరున్నారు, మీ ప్రభుత్వం తరఫున మీరు ఇప్పిస్తారో లేదా రేవంత్ రెడ్డి గారే వారికి ఇస్తారో ఏదో ఒకటి చేసి వారికి న్యాయం సాయం చేయాలి. ఇప్పుడు ఈ విషయంలోనే కాదు కానీ ఎన్నో చర్చిల మీద మరి దాడులు జరిగే, పాస్టర్ల మీద దాడులు జరిగే జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటిని ఆపడానికి ఖచ్చితంగా మరి మీ ప్రభుత్వాలు మూకుమ్మడిగా పనిచేసి ఏం చేయాలంటే క్రైస్తవుల పరిరక్షణ కొరకు ఒక చట్టం తీసుకురావాలి, క్రైస్తవుల ఆస్తుల పరిరక్షణ కొరకు ఒక చట్టం తీసుకురావాలి. ఇది క్రైస్తవులుగా మరి మేమందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి ఏ మేరకు నాయకులు కదులుతారో, న్యాయం చేస్తారో వేచి చూద్దాం. ప్రియ నా క్రైస్తవ సోదరి సోదరులారా, ఆలోచించండి. జరుగుతున్న పరిస్థితులు ఇవి. చర్చిల మీదకి దాడులు పది సంవత్సరాలు జరిగాక ముందు ముందుకు ఇంకా జరుగుతూనే ఉంటాయని అనడానికి అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ప్రమాణ స్వీకారాలు జరిగి ప్రభుత్వాలు నడిచి మరి నడిపించడానికి ఇంకా కొన్ని రోజులు అవ్వకముందే అప్పుడే ప్రారంభించారంటే ఇంకా ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరుగుతుందో ఊహాతీతం, ఏం జరుగుతుందో మీరు ఆలోచించాలి. తదుపరి నిర్ణయాలు సంఘ పెద్దలు, సంఘ నాయకులు, మరి సంఘంలో ఉన్న విశ్వాసులు, క్రైస్తవ మైనార్టీస్ నాయకులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీసుకుని క్రైస్తవుల ఆస్తుల పరిరక్షణ, క్రైస్తవ మరి చర్చుల పరిరక్షణ, క్రైస్తవుల పరిరక్షణ కొరకు ఖచ్చితంగా ఒక చట్టాన్ని తీసుకురావుటకు వచ్చుటకు మన అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయటకు అందరూ కూడా ముందుకు రావడానికి తగిన మరి సమయము ఆలోచించి తొందరగానే మనందరూ ఏకమై ఈ కార్యక్రమం మీద కార్యాచరణ చేసి ముందుకు వెళ్ళడానికి ప్రభు తగిన అవకాశాన్ని మనందరికీ దయచేసి ముందుకు తీసుకువెళ్ళాలని, జరగబో పరిస్థితులన్నీ కళ్ళకు ఆలోచిస్తేనే, ఊహిస్తేనే, కళ్ళ ముందు ఒకసారి తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? రాబో దుర్దినాలు, సంఘాల మీద ఇంకా భయంకరమైన దాడులు, సేవకుల మీద భయంకరమైన దుర్భాషలు, దాడులు, నిందలు, అవమానాలు, క్రైస్తవుల మీద నిందలు, అవమానాలు, దాడులు, మరి మనలందరి మీద భయంకరమైనటువంటి కక్ష గట్టి చేయబో పరిస్థితులు అయితే ముందుకు ఉన్నాయన్నది చాలా క్లియర్గా మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేద్దాం? ప్రార్థిస్తూనే కలిసికట్టుగా పరిచయం మనం అందరూ పోరాడదాం, మన మన హక్కుల కోసం పోరాడదాం, పోరాటంతోనే మనం విజయం సాధిస్తాం. మరి ఈ యొక్క నాయకుల ముందుకు మనం తీసుకెళ్దాం, మన సమస్యల్ని అధికారుల ముందుకు తీసుకువెళ్దాం. ఖచ్చితంగా కలిసికట్టుగా మనకంటూ ఒక పరిరక్షణ చట్టం అనేది కావాలని, క్రైస్తవుల కొరకు ప్రత్యేక చట్టాలు చేయాలని, చట్టసభల్లో మాట్లాడాలని నాయకులకి మనం తెలియజెప్పడానికి మనందరూ సిద్ధమవుదాం ఇందు మూలంగా తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you all. God bless you.